ఇవాళ మన లైవ్ హ్యూజ్ లైవ్ అండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. ఆల్ ఫెస్టివల్ కలెక్షన్స్ అన్ని వచ్చేసాయి. వీడియో పెట్టడానికి అస్సలు ఖాళీ లేదండి ఇవాళ, అందుకే కొంచెం లాంగ్ వీడియో లేదా ఐటమ్స్ ఎక్కువ పెట్టేస్తున్నాం. ఎవరు లైవ్ మిస్ చేసుకోమాకండి ఇవాళ. ఇవాళ ఫస్ట్ ఐటమ్ అండి కడీ జార్జెట్ శారీస్. ఇదిగోండి కాంట్రాస్ట్ బ్లౌజ్ మోడల్లో వస్తాయి. ఇదిగోండి పర్పుల్ కలర్ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు దీనికి. ఇదిగోండి ఇది పళ్ళు, ఇచ్చి పళ్ళు ఇచ్చాడు. అండ్ శారీ ఆల్ ఓవర్ చూసుకోవచ్చు. Green colour sari colour and small కడ్డీ బోర్డర్ స్టైల్ ఇచ్చాడు. Sari all over weaving. Madam 1250 పట్టు శారీస్ లిమిటెడ్ స్టాకే ఉంది. 2 డేస్ లో మళ్ళీ స్టాక్ వస్తాయి. ఇప్పుడైతే ప్రస్తుతానికి అయితే తక్కువే ఉన్నాయి. అవి లైవ్ చేయడానికి సరిపోవండి, ఎందుకంటే మార్నింగ్ నుంచి ఫుల్ షాప్ లో రష్ ఉంది. అవే శారీస్ అమ్ముతున్నాం. మళ్ళీ లైవ్ పెడితే ఇంకా ఎక్కువ మంది వస్తాయి, అవి లేవు కూడా చీరలు, అందుకే చెప్తున్నాం. 2 డేస్ లో కంపల్సరీ అవి లైవ్ వస్తాయండి. అవి కాకపోయినా అంతకన్నా మంచి అందులోనే ఇంకా వీవింగ్ ఎక్కువ కూడా వస్తున్నాయి, అవి కూడా పెడతాం. ఎవరు కంగారు పడమాకండి. ఓన్లీ 2 డేస్ టైం ఇవ్వండి. ఇవాళ మన ఫస్ట్ కలెక్షన్ కడీ జార్జెట్ శారీస్ అండి. ఇవైతే కడీ జార్జెట్ శారీస్ ఇది చూసుకోవచ్చు. ఇవన్నీ ఫ్రెష్ ఏనండి, ఎటువంటి వీవింగ్ మిస్టేక్ కాదు. ఇది కడీ జార్జెట్ లోనే ఇది కొంచెం జరీలో వచ్చిందండి, ఇది వేరే జరీలో వచ్చింది, మీకు అందుకే డిఫరెంట్ షైన్ ఉంది. ఇదిగోండి ఇది blouse pattern and all over sari చూసుకోవచ్చు. మీ డిఫరెంట్ మీనాకారి వీవింగ్ లో ఫుల్ ఆల్ ఓవర్ ఇలా వచ్చింది. నాగలక్ష్మి గారు కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ₹1399 షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. సుబ్బు గారు కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 1399 షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఏ శారీ అయినా తీసుకొచ్చి కడీ జార్జెట్స్ లో అయితే ఓన్లీ 1399 షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇదిగో నెక్స్ట్ శారీ అండి. ఇది ఒకటి అయితే టిష్యూ ప్యాటర్న్ లో వచ్చింది, కడీ జార్జెట్ లోనే టిష్యూ. ఇదిగోండి ఇది పళ్ళు. ఇదిగోండి contrast blouse, orange blouse and all over sari. ఇదిగోండి purple shade with orange border.
ఇదిగోండి నెక్స్ట్ శారీ అండి, గ్రీన్ కలర్ వస్తుంది. ఇదిగోండి రిచ్ పళ్ళు. ఇదైతే మల్టీ షేడ్స్ లో ఉందండి శారీ. ఇదిగోండి
రన్నింగ్.
కడ్డీ జార్జెట్ శారీస్ అండి. ఈ ప్యాటర్న్ కి అయితే రన్నింగ్ ఇచ్చాడండి. మీకు అంచు ఇచ్చాడు కుట్టించుకోవడానికి కావాలంటే. శారీ ఏమో రన్నింగ్ ఇచ్చాడు బ్లౌజ్, అందుకే చూస్తున్నాము రన్నింగ్ ఇచ్చాడు ఈ శారీకి అయితే. నీరజ గారు ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1399 రూపీస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఏ శారీ అయినా సరే 1399 షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇదిగోండి నెక్స్ట్ శారీ అండి ఇది. ఇదిగోండి రిచ్ పళ్ళు. ఇదిగోండి బ్లౌజ్. బ్లౌజ్ మాక్సిమం రన్నింగ్ ప్యాటర్న్ ఇచ్చాడండి వీటికి. ఈ డిఫరెంట్ 3 షేడ్ లో ఉన్న వాటికి, సింగిల్ షేడ్ వాటికి ఓన్లీ కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు. సుంకర గారు ఒక 10 to 15 saris ఒకే ఐటమ్ లో తీస్తే కాస్ట్ తగ్గిద్దండి. మీరు అందులో ఒకటి అందులో ఒకటి తీసుకుంటే తగ్గదండి. ఎందుకంటే సేల్ కి ఓన్లీ సింగిల్ ఐటమ్ లో తీసుకుంటే తగ్గిద్ది. మీరు చాలా మంది అందులో ఒకటి అందులో ఒకటి తీసుకొని తగ్గిమంటున్నారు, అలా అయితే తగ్గవండి. ఒక 10 శారీస్ అలా తీసుకుంటే కాస్ట్ తగ్గిద్ది. ఏ ఐటమ్ అయినా మెసేజ్ చేయండి, చెప్తాం. నీరజ గారి ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 1399 రూపీస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. నీరజ గారి కాస్ట్ 1399 షిప్పింగ్ ఎక్స్ట్రా. ఇదిగోండి నెక్స్ట్ శారీ అండి ఇది. రిచ్ పళ్ళు. ఇదిగోండి బ్లౌజ్, రన్నింగ్ ప్యాటర్న్ అనుకోండి బ్లౌజ్. ఇదిగోండి శారీ ఆల్ ఓవర్ చూసుకోవచ్చు. మల్టీ షేడ్స్ 3 షేడ్స్ ఇచ్చాడు. శారీ ఆల్ ఓవర్ 3 షేడ్స్ వచ్చాయి మీకు. ఇవన్నీ 2000 2500 రూపీస్ అండి ప్రైస్, మార్కెట్ ప్రైస్ వచ్చేసరికి. మ్యాక్సిమం ఫ్రెష్ అని ఇచ్చాడండి. ఏమన్నా 1 or 2 mistake రావచ్చు, మైనర్ 1 or 2 అది కూడా మీకు ఇవి ఫ్రెష్ మిక్స్ అనుకోండి. ఎందుకంటే ఇవి ఆల్మోస్ట్ 2000 2500 ఉన్నాయి. వేరే లైవ్ ఛానల్స్లో చూసుకున్నా సరే మీకు ఆల్మోస్ట్ 2000 రూపీస్ ఉంటాయి.
ఇదిగోండి కడీ జార్జెట్లోనే ఇప్పుడు సింగిల్ డే అండి. ఇదిగోండి గ్రే కలర్ వస్తుంది. వీటికైతే కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇది all over sari pattern, grey colour వస్తుంది. ఇదిగోండి నెక్స్ట్ శారీ అండి. ఇదైతే రంకాట్ టైప్ వీవింగ్ లో ఇచ్చాడు. ఇదిగోండి బ్లౌజ్ కాంట్రాస్ట్ మోడల్ లో బ్లౌజ్. అందరూ లైవ్ ని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే డిస్క్రిప్షన్ లో WhatsApp group link ఉంది, ఎవరైనా జాయిన్ అవ్వాలంటే జాయిన్ అవ్వచ్చు. డైలీ స్టాక్ అప్డేట్స్ వస్తాయి. అందరూ లైవ్ ని లైక్ చేయండి, మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి, ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. గ్రూప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, ఎవరైనా కావాలంటే జాయిన్ అవ్వచ్చు. డైలీ స్టాక్ అప్డేట్స్ వస్తాయి. ఇదిగోండి గ్రీన్ లోనే ఇంకొక శారీ అండి. ఇదిగోండి రిచ్ పళ్ళు. ఇదిగోండి రన్నింగ్ ప్యాటర్న్ బ్లౌజ్ ఇచ్చాడు దీనికైతే. కొన్ని ఇది కాంట్రాస్ట్ మిక్స్ ప్యాటర్న్ అండి, ఫ్రెష్ మిక్స్ అనుకోండి, అన్ని మిక్స్ ఇస్తాడు. ఇదిగోండి శారీ ఆల్ ఓవర్ చూసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి మంజు గారు ఓన్లీ కాస్ట్ వచ్చేసరికి 1399 షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. అందరూ లైవ్ ని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగో నెక్స్ట్ శారీ అండి, కడ్డీ జార్జెట్లోను. దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇచ్చాడు, చూసుకోవచ్చు ఇలా. ఇదిగోండి ఇది పళ్ళు ప్యాటర్న్, ఇదంతా శారీ ప్యాటర్న్. దీనికి స్కాలప్ టైప్ బోర్డర్ ఇచ్చాడు వీవింగ్ లోనే, చూసుకోవచ్చు. డిఫరెంట్ గా ఉంది ఇదైతే. బ్లౌజ్ కూడా మీకు దీనికి అంచి ఇచ్చాడు. ఇదిగోండి నెక్స్ట్ శారీ అండి. ఇదిగోండి దీనికి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ లో ఇచ్చాడు. ఇదిగోండి పళ్ళు. ఇదిగోండి ఇదంతా శారీ ప్యాటర్న్. రాధిక గారు హాయ్ అండి. అందరూ లైవ్ ని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలానే మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. ఇదిగోండి కడి జార్జెట్లోనే రంకాట్ వీవింగ్ లో ఇంకో శారీ అండి. ఇదిగోండి ఇది పళ్ళు, ఇది సారీ బ్లౌజ్, కాంట్రాస్ట్ బ్లౌజ్. ఇదిగోండి రిచ్ పళ్ళు. ఇదిగోండి ఇదంతా శారీ ప్యాటర్న్.
అన్ని 2000, 2500 rupees saris అండి. ఎవరు మిస్ చేసుకోమాకండి. ఇవన్నీ క్రిస్మస్ ఆఫర్ అనుకోండి, ఏదైనా అనుకోండి. ఇదిగోండి, ఇదైతే biscuit colour, light biscuit colour, contrast blouse, ఇలా రిచ్ పళ్ళు. అండ్ ఆల్ ఓవర్ శారీ చూసుకోవచ్చు, ఇలా డిఫరెంట్ వీవింగ్ లో ఇచ్చారు. ఓం శాంతి ఛానల్ మేడం, కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 1399 రూపీస్, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఎంక్వైరీ నెంబర్ ఇది. ఏమన్నా శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి, ఆర్డర్స్ తీసుకుందాం. ఆ బోర్డు తీసి అక్కడ పెట్టుకోకండి. ఇది నెక్స్ట్ మస్టర్డ్ షేడ్ అండి. ఇది వచ్చేసరికి ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ దీనికి. ఇది పళ్ళు pattern and all over sari ఇంతేనండి. రంకాట్ వీవింగ్ లో వచ్చేసింది మీకు. కడీ జార్జెట్ శారీస్ రంకాట్ వీవింగ్ లో అండి. అందరూ లైవ్ ని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే వాట్సాప్ లో గ్రూప్ లింక్ ఉంటుంది, ఎవరైనా ఇప్పటికీ జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. డైలీ స్టాక్ అప్డేట్స్ వస్తాయి. ఇదిగోండి, ఇది బ్లౌజ్, ఇది పళ్ళు అండ్ ఆల్ ఓవర్ శారీ చూసుకోవచ్చు. ఇది కూడా రంకాట్ వీవింగ్ లో వచ్చేసింది. ఇది వచ్చేసరికి లక్స్ గ్రీన్ కలర్ వస్తుంది అనమాట. కాంచీపురం పట్టు మేడం, 2 డేస్ టైం పట్టిద్ది మేడం లైవ్ చేయడానికి. స్టాక్ వస్తే రేపే చేస్తాం లేదా. ఈ కడి జార్జెట్ లో లాస్ట్ శారీ అండి. నెక్స్ట్ ఇంకొక మోడల్ చూద్దాం. ఎవరు లైవ్ మిస్ చేయమాకండి. ఇవాళ లైవ్ లో హ్యూజ్ కలెక్షన్ ఉందండి, అన్ని డిమాండెడ్ కలెక్షన్. పర్పుల్ కలర్ వచ్చేసి శారీ కలర్, రిచ్ పళ్ళు. దీనికైతే డిఫరెంట్ బ్లౌజ్ ఇచ్చాడు, బ్లౌజ్ డిఫరెంట్ గా ఇచ్చాడండి దీనికి. ఇదిగోండి, ఆల్ ఓవర్ శారీ చూసుకోవచ్చు, ఇలా జాల్ వీవింగ్ వచ్చేసింది. నెక్స్ట్ శారీస్ అండి. ఇప్పుడు ఖాదీ జూట్ చూద్దాం. నెక్స్ట్ కలెక్షన్ వచ్చేసరికి ఖాదీ జూట్. ఇవి ఏంటంటే ఇలా 2 to 3 డైస్ లో వస్తాయి. ఇదిగోండి చూసుకోవచ్చు, ఇలా షిబోరి హ్యాండ్ ప్రింట్స్ అండి. ఇవన్నీ వీవింగ్ బుట్టా వస్తుంది. ఇదిగోండి, ఇలా పికాక్ డిజైన్ కూడా వస్తుంది. బార్డర్ లో మనకి ఇలా కడ్డీ బార్డర్ ఇచ్చి పికాక్ డిజైన్ కూడా ఇస్తాడు. అని చూసుకోవచ్చు, షిబోరి డిజైన్ వీవింగ్ బుట్ట.
ఓపెన్ చేయి, ఓపెన్ చేయి. ఇదిగోండి ఖాదీ జూట్ శారీస్ అండి. నెక్స్ట్ 3 to 4 days వస్తాయి. ఇదిగోండి ఇది పళ్ళు, అదే సారీ ఇది బ్లౌజ్ అండి. ఇదిగోండి పళ్ళు మనకి ఇలా కాంట్రాస్ట్ మోడల్లో ఇస్తాడు. అండ్ శారీ ఆల్ ఓవర్ చూసుకోవచ్చు, peacock weaving and all over sari ఇలా షిబోరి హ్యాండ్ ప్రింట్స్ అండి. ఇవన్నీ ఫుల్ డిమాండింగ్. ఇవాళకి 1499 రూపీస్ ప్రైస్లో ఉన్నాయండి. ఇవాళకి 1499 ప్రైస్లో ఉన్నాయి. ఇది నెక్స్ట్ శారీ అండి. ఇది రెడ్ బార్డర్ వస్తుంది. ఇదిగోండి ఇదేమో బ్లౌజ్, ఇది వచ్చేసరికి పళ్ళు ప్యాటర్న్, ఇదంతా ఆల్ ఓవర్ శారీ అండి. బార్డర్లో స్మాల్ పికాక్ ఇస్తాడు. ఆల్ ఓవర్ శారీ ఇలా 3 to 4 days వస్తుంది. చూసుకోవచ్చు మీరు, బ్లౌజ్ కూడా పికాక్ వీవింగ్ ఇచ్చాడు. ఇదిగో నెక్స్ట్ శారీ అండి ఇది. ఇదిగోండి ఇది బ్లౌజ్ ప్యాటర్న్, ఇది ఆల్ ఓవర్ శారీ, సారీ పళ్ళు ప్యాటర్న్, ఇదంతా శారీ ప్యాటర్న్. శారీ మొత్తం మీకు ఇలాగ వస్తుంది. ఇదిగోండి నెక్స్ట్ శారీ అండి, కాజీ జూట్లోనే. ఇది బ్లౌజ్ ప్యాటర్న్, ఇదేమో పళ్ళు అండ్ ఆల్ ఓవర్ శారీ ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ ఇలా పికాక్ బోర్డర్ వచ్చి sari all over 3 to 4 shades. Khadi jute most demanding saris అండి. ఇదిగోండి నెక్స్ట్ శారీ అండి. ఇదేమో బ్లౌజ్ ప్యాటర్న్, కాంట్రాస్ట్ పళ్ళు model and all over sari ఉంటుందండి. పికాక్ వీవింగ్లో శారీ ఆల్ ఓవర్ 3 to 4 shades. ఏ శారీ నచ్చినా క్లియర్గా పిక్ పెట్టండి, ఎందుకంటే 3 to 4 shades ఉంటాయి కాబట్టి శారీ కలర్ అని పర్టికులర్ చెప్పలేము. ఇదిగోండి నెక్స్ట్ శారీ.
ఇదేమో బ్లౌజ్ ప్యాటర్న్, ఇది పళ్ళు. ఆల్ ఓవర్ శారీ ఇదిగోండి ఇలా 3 to 4 shades, green, Lux green, navy blue అన్నీ వస్తాయి. బార్డర్ ఏమో పింక్ బార్డర్, ఇలాగా పికాక్ డిజైన్ అండి. ఫుల్ ట్రెండింగ్ శారీస్ అండి. అందరూ లైవ్ని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి ఈ శారీస్ ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 899 రూపీస్, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. ఎంక్వైరీ నెంబర్ ఇదే. అండ్ శారీ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెడితే ఆర్డర్స్ తీసుకుంటాం. వాట్సాప్లో గ్రూప్ లింక్, డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్ కూడా ఉంటుందండి. ఎవరైనా కావాలంటే జాయిన్ అవ్వచ్చు. ఇదిగోండి నెక్స్ట్ శారీ అండి. ఈ ఖాదీ జూట్లో లాస్ట్ శారీ, దీని తర్వాత మంగళగిరి పట్టులు చూద్దాం. ఎవరు లైవ్ మిస్ చేయమాకండి. ఇదిగోండి ఇదంతా శారీ ప్యాటర్న్. ఇప్పుడు వచ్చేసరికి మంగళగిరి పట్టు అండి. ఇదిగోండి pink colour sari, first sari ఇవాళ మన మంగళగిరి పట్టు కలెక్షన్. ఇదిగోండి దీనికేమో ఇలా చిప్ పళ్ళు వస్తుంది. ఇదిగోండి contrast blouse and all over sari. ఇదిగోండి ఇంతే pink colour shade and Kanchi border. ఇవి ఫుల్ డిమాండ్ కలెక్షన్ అండి. ఇవి మల్టిపుల్స్ ఉన్నాయి కాబట్టి ఇన్ని రోజులు ఉన్నాయి. కానీ అసలు మీకు చెప్పాలంటే 3 మీటర్స్ మంగళగిరి ఈ క్లాత్ లోనే ఆల్మోస్ట్ 3 మీటర్స్ క్లాత్ ఆల్మోస్ట్ 1500 ఉందండి ఫ్రాక్స్ కుట్టించుకోవడానికి. సున్నా సున్నా. ఇదిగోండి ఫస్ట్ శారీ అండి ఇది. Pink colour shade first sari. ఇదిగోండి నెక్స్ట్ శారీ అండి ఇది మస్టర్డ్ షేడ్ వస్తుంది. ఇదిగోండి దీనికి కాంట్రాస్ట్ ఇస్తాడండి పళ్ళు అండ్ బ్లౌజ్. ఇదంతా మస్టర్డ్ షేడ్ అండి. మీకు పైథాన్ వీవింగ్ బోర్డర్ లో వస్తుంది బోర్డర్ మొత్తం. ఇదిగోండి శారీ ఆల్ ఓవర్ ఇలా మస్టర్డ్ షేడ్ వస్తుంది. నెక్స్ట్ శారీ అండి ఇది. నెక్స్ట్ ఇంకొక శారీ రామా గ్రీన్ లో వస్తుంది. ఇదిగో నెక్స్ట్ శారీ అని చూసుకోవచ్చు, కాంట్రాస్ట్ బ్లౌజ్ రామా గ్రీన్ వస్తుంది మనకు శారీ కలర్. ఇదిగోండి ఇదంతా పోచంపల్లి బోర్డర్ అండ్ ఇదిగోండి ఇలా స్మాల్ కంచి బోర్డర్ కూడా ఇచ్చేస్తాడు.
ఇదిగోండి నెక్స్ట్ శారీ అండి. ఇది రామా గ్రీన్ వచ్చేసిద్ది. ఇదిగోండి contrast blouse and all over sari ఎంతనండి, పైతానీ బోర్డర్. కాస్ట్ వచ్చేసరికి మేడం మహాలక్ష్మి గారు కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ 1200 రూపీస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. మీకు 3 మీటర్స్ లెహంగాకి మంగళగిరి క్లాత్ తీసుకోవాలంటేనే 1500 ఉందండి. మేము only sari small weaving mistake గ్రేడియేషన్లో రావడం వల్ల 1200కి ఇచ్చేస్తున్నాం. శాంపుల్కి ఒక 10 శారీస్ చూపిస్తున్నాం. ఇవి మల్టిపుల్స్ ఉంటే ఎవరైనా కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. ఇదిగోండి ఒక్కొక్కరు 3 to 4 saris తీసుకెళ్తున్నాను. సేల్కి అయితే 10 to 20 saris తీసుకెళ్ళచ్చు. ఒక 10 శారీస్ అలా తీసుకుంటే ఒక 100 రూపీస్ వేరియేషన్ అలా అంతే వస్తుందండి, అంతకుమించి ఏం తగ్గదు. ఎందుకంటే మీకు చెప్తున్నా కదా 3 మీటర్స్ క్లాత్ ఆ రేట్ ఉన్నప్పుడు శారీ ఇంకా తగ్గలేము కదా, హోల్సేల్ తీసుకున్నా ఎలా తీసుకున్నా, అందుకని చెప్తున్నాను. Full demanded collection 4 months 5 మంత్స్కి ఒకసారి వస్తుంది ఇది. ఇదిగో నెక్స్ట్ శారీ అండి. ఇది గ్రీన్కి మీకు కాంట్రాస్ట్ పింక్లో ఇచ్చాడు అండ్ పైతానీ బోర్డర్. ఇదిగోండి నెక్స్ట్ శారీ అండి. ఇది నావీ బ్లూ వచ్చేసింది. ఇదిగోండి చిట్ పళ్ళు, contrast blouse and all over sari. ఇదిగోండి ఇలా కంచి బోర్డర్. మేడం గ్రూప్లో పోస్ట్ చేసిన మళ్ళీ వీడియోలో చూపించలేము మేడం అన్ని. ఇదిగోండి ఇది పళ్ళు, ఇది బ్లౌజ్ అండి ఈ శారీకి. ఇది ఆరెంజ్. ఇదిగోండి ఇలాగా పైతానీ బోర్డర్ కూడా ఇచ్చేసాడు దీనికైతే డిఫరెంట్గా. ఇదిగోండి నెక్స్ట్ శారీ అండి. గ్రీన్లో మీ గోల్డ్ వీవింగ్ చెక్స్ కూడా ఇచ్చాడు దీనికి కాంట్రాస్ట్ బ్లౌజ్లో. అందరూ లైవ్ని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లైవ్ని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్ ఉంటుంది. ఇదిగోండి ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్, ఇదంతా శారీ ప్యాటర్న్.
ఇది నెక్స్ట్ వచ్చేసరికి ఇప్పుడు బ్యాంబో జార్జెట్ అండి. ఇప్పుడు దాకా మంగళగిరి కలెక్షన్ చూసాం కదా, అది అయిపోయింది. ఇప్పుడు బ్యాంబో జార్జెట్ శారీస్. ఇదిగోండి ఫస్ట్ శారీ, ఇదిగోండి రిచ్ పళ్ళు. ఇదిగోండి దీనికి ఇలా జకార్డ్ బ్లౌజ్ ఇచ్చాడు. ఇదిగోండి ఇదంతా all over sari. All over sari. మీరు ఇది ఫ్యాబ్రిక్ అయితే మీకు తెలిసింది, జార్జెట్ ఎప్పటి నుంచి వస్తున్నాయి. కానీ ఇప్పుడు మనకి స్మాల్ వీవింగ్ మిస్టేక్లు తక్కువ కాస్ట్కి వచ్చేసాయి. ఇవన్నీ ఫుల్ డిమాండెడ్ కలెక్షన్ అండి. ఇవి క్వాలిటీకి తీసుకుంటారు చాలా మంది వరకు, ఈ క్వాలిటీకి తీసుకుంటారు. ఎందుకంటే ఇవి మీరు చూసుకోవచ్చు, ఫ్యాబ్రిక్ కూడా ఇది కొంచెం మందం ఉంటుంది, అంటే హెవీ క్వాలిటీ అని అర్థం. శారీ వెయిట్ కదా అది, క్వాలిటీ కొంచెం మీకు మందం ఉంటుంది. Full demanded collection. ఇవాళ మంది మినీ లైవ్ అండి, ఇంకొక 4-5 మినిట్స్లో ఎండ్ అయిపోద్ది, ఎవరు మిస్ చేసుకోమాకండి. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసరికి ఇది పిస్తా గ్రీన్, ఇదిగోండి గోల్డ్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు. అండ్ ఆల్ ఓవర్ శారీకి ఇలా కంచి బోర్డర్, స్మాల్ వీవింగ్ బుట్ట. ఇదిగో నెక్స్ట్ శారీ వచ్చేసరికి పింక్ కలర్ అండి. ఇదిగోండి పళ్ళు, ఇదిగోండి blouse, gold colour weaving blouse. And all over sari ఎంత, ఆల్ ఓవర్ శారీ వీవింగ్ బుట్ట అండ్ స్మాల్ కంచి బోర్డర్. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ 699 రూపీస్ షిప్పింగ్ ఎక్స్ట్రా అండి. 699 shipping extra. Full demanded collection అండి, ఎవరు మిస్ చేసుకోమాకండి. వీటి పిక్స్ ఆల్రెడీ గ్రూప్లో ప్రొవైడ్ చేసాం. ఇదిగో నెక్స్ట్ శారీ అండి, ఇది రెడ్ కలర్ వచ్చేసింది మనకి, రిచ్ పళ్ళు. ఇదిగోండి దీనికైతే ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చాడు, అన్నిటికీ జకాడ్ లాగా ఇచ్చాడు. జకాడ్ వద్దపోతే ఇలా ప్లెయిన్ బ్లౌజ్ తీసుకోవచ్చు. శారీ వచ్చేసరికి red colour and gold weaving బుట్ట, స్మాల్ ఎలిగెంట్ బోర్డర్. ఇదిగో నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక బ్యూటిఫుల్ శారీ. ఇదిగోండి రిచ్ పళ్ళు, ఇదిగోండి jacquard blouse and all over sari ఇంతేనండి.
నెక్స్ట్ వచ్చేసరికి ఇంకొక శారీ అండి. ఇదిగోండి పింక్ కలర్, ఇదిగోండి రిచ్ పళ్ళు. దీనికైతే డిఫరెంట్గా ఇంకో కాంట్రాస్ట్ మోడల్లో ఇచ్చాడు blouse. And all over sari ఉంటుందండి. Small Kanchi border and weaving బుట్ట. ఇవన్నీ లిమిటెడ్ కలెక్షన్ అండి. ఇవన్నీ ఎక్స్పోర్ట్ క్వాలిటీ. అసలు మీకు 1400 1500 ఉంటుంది జనరల్గా తీసుకోవాలంటే. ఈ క్వాలిటీ మీకు ఆల్మోస్ట్ హాఫ్ ప్రైస్కి వస్తుందంటే. ఇది నెక్స్ట్ శారీ అండి ఇది. ఇది రిచ్ పళ్ళు. సేల్ చేసుకున్న వాళ్ళు అయితే 10 10 పట్టుకెళ్తున్నారండి ఒక్కొక్కరు. ఆల్ ఓవర్ శారీ ఇంతే, jacquard blouse and all over sari small weaving బుట్ట అండ్ కంచి బోర్డర్. ఇవన్నీ స్మాల్ మిస్టేక్ శారీస్ అండి. ఫ్రెష్ మీకు ఈ ప్రైస్లో అస్సలు రావండి. ఒకవేళ ఫ్రెష్ వచ్చినా ఇప్పుడు సూరత్ సిల్వర్ వీవింగ్ వస్తున్నాయి కదా, అవి అయితే మీకు మా దగ్గరే 500 550లో ఉంటాయి. అవి సిల్వర్ వీవింగ్ తక్కువ క్వాలిటీ. ఇవి చూసుకోవచ్చు, ఒక్కొక్కటి ఎంత మందం ఉందో కూడా చూడొచ్చు మీరు. హెవీ క్వాలిటీ ఇవన్నీ. ఇదిగోండి రిచ్ పళ్ళు and all over sari, sorry blouse. ఇదిగోండి ఇదిగోండి శారీ మొత్తం ఇలాగ రెడ్ కలర్కి స్మాల్ బార్డర్లో వీవింగ్ బుట్ట. ఇవాళ మన లైవ్ కలెక్షన్లో మా మినీ లైవ్ అండి. ఈ కలెక్షన్స్ వరకు చూపిస్తున్నాం. ఏమైనా కావాలంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పెట్టండి. ఎంక్వైరీ నెంబర్ వచ్చేసరికి ఇదిగోండి 9290951999. మీకు ఏ శారీ నచ్చినా సరే. ఫనీ గారు ప్రైస్ వచ్చేసరికి 699 అండి. ఏ శారీ కావాలన్నా ఎంక్వైరీ నెంబర్ ఇది. Thank you so much for watching అండి. డిస్క్రిప్షన్లో గ్రూప్ లింక్ ఉంటుంది. రోజు లైవ్ పెట్టడానికి కుదరదు. ఎవరికైనా కావాలంటే మెసేజ్ చేయండి. గ్రూప్లో జాయిన్ చేస్తే మీకు డైలీ స్టాక్ అప్డేట్స్ వస్తాయి. రోజు లైవ్ పెట్టడానికి కుదరకపోయినా గ్రూప్లో పెడుతుంటాం. Thank you so much for watching.